ఉంది అంటే మీరు వంట చేసేది మర్చిపోయారన్నమాట. మీకు వంట చేసేది రాదన్నమాట. అంటే పదార్థ గుణతత్వానికి అనుగుణంగా వంట చేయాలి. ఈ పదార్థంలో పీచు పొరలు పొరలుగా ఉంది కాబట్టి దాన్ని మీరు బాగా నానబెట్టాలి. కనీసం రెండు మూడు గంటలైనా నానబెట్టాలి. నా మటుకైతే రాత్రి నానబెట్టి ఉదయం, ఉదయం నానబెట్టి రాత్రి వంట చేస్తే ఏ ఇబ్బందులు ఎవరికీ ఉండవు. తొమ్మిది నెలల పాపకు కూడాను మీరు ఈ బియ్యాన్ని నానబెట్టి వండబెడితే అద్భుతంగా జీర్ణమవుతుంది, ఆరోగ్యంగా పిల్లలు పెరుగుతారు. నూట ఎనిమిది సంవత్సరాలు ఉన్న వయసు ముసలి వాళ్ళకు కూడాను అద్భుతంగా నిదానంగా గ్లూకోజ్ రక్తంలోకి పోతూ ఉండటం, వాళ్ళు వాళ్ళు పొద్దున మీరు నాలుగు ఇడ్లీలు ఇస్తే రాత్రి వరకు మిమ్మల్ని ఇంకేమీ అడగరు. In fact that is the definition of food. ఒకసారి భోజనం చేస్తే ఇంక నాకు అవసరం లేదు బాబు అని చెప్పాలి మరుసటి రోజు వరకు. సేషియబిలిటీ అంటారు, అంటే సంతృప్తి. ఎప్పుడైతే మీరు ఆహారం, నిజమైన ఆహారం తింటే సంతృప్తి లోపల నుంచే పుట్టుకొస్తుంది. నేను పొద్దున ఐదు సామల ఇడ్లీ తిన్నాను, ఈరోజు సాయంకాలం వరకు ఆకలి కాదు. అదే పొద్దున పది వరి బియ్యం ఇడ్లీలు తిన్నాను, మూడు గంటలకి మళ్ళీ ఏదో తినాలి ఏదో తినాలి అని ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే పుట్టుక్కని రక్తంలో గ్లూకోజ్ వచ్చేసింది, మళ్ళా ఆకలి అవుతుంది. And that is not food. సామెలు is the real food. అర్థమవుతుందా? This is the problem with all of us. ఇప్పుడు ఏమైందంటే పొద్దున్న నాలుగు ఇడ్లీలు కోడిగుడ్లు తినేసి మళ్ళా రెండు గంటలకి ఆకలే కావట్లేదు, ఈ సామాన్లు తిన్నానంటే అది అరగట్లేదు నాకు అనుకుంటున్నారు ప్రజలు. పిచ్చోళ్ళ ఆపోజిట్ రా బాబు అని చెప్తున్నా. ఎంత నెమ్మదిగా ఉంటారంటే మీరు సిరిధాన్యాలు తిన్న తర్వాత ఏదో కింద పడిపో పడనిలే నాకేమిటి అని అంత నెమ్మది వస్తుందన్నమాట. We become so satisfied, so happy from within. నిజంగా మీరు కూర్చొని ధ్యానం చేయాలంటే మీరు తినాల్సింది ఐదు ధాన్యాలు తప్ప ఇంకేమీ లేదు. ధ్యానం దేవుణ్ణి సాక్షాత్కరించుకునేదానికి, అంటే మనసు వికారాలకు లోనుకోకుండా ఉండాలి. మీరు ఈ బియ్యము, చక్కెర, కాఫీలు, టీలు తాగుతూ ఉండండి, రెండు నిమిషాలు గట్టిగా ఇలా కూర్చొని మళ్ళీ ఏదో తినాలి కదా అని అలవాటు.
మా భార్య పులిహోర చేసి ఉంటుంది, తలలో టక్కన వస్తుంది. I'm not joking, this is real. అదే మీరు సామెలతోనే పులిహోర చేసుకొని తినండి, కూర్చొని ధ్యానం చేస్తూ మిమ్మల్ని మీరే మర్చిపోతారు. ఎందుకంటే పొట్టలో అంత నెమ్మది ఉంటుందన్నమాట. గంట కాదు, రెండు గంటలు, మూడు గంటలు ధ్యానం చేయొచ్చు మీరు. Absolutely absolutely no problem. అంటే మనసు వికారాలకు లేకుండా నెమ్మదిగా ఒక చోట ఏకాగ్రతతో కూర్చునే దానికి వీలయ్యేది ఈ ఐదు ధాన్యాలు తినటం వల్ల.